మీరు ఎప్పుడైనా ఆలోచించారా, సాక్షాత్తు శ్రీకృష్ణ భగవాన్ సత్రజిత్ మహారాజు దగ్గరున్న శమంతక మణిని ఎందుకు కావాలనుకున్నారో అని? సాక్షాత్తు లక్ష్మీదేవికి భర్త అయిన శ్రీకృష్ణ భగవాన్కి ఒక శమంతకమణి కావాల్సి వస్తుందా? కాదు కదా. ఈ శమంతకమణి అనే సందర్భం ద్వారా మనకేం చెప్పాలనుకుంటున్నారో తెలుసా? లోకంలో డబ్బున్నవారు, ఆస్తులున్నవారు నిత్యం వారి ఆస్తి పాస్తులపై అందరూ ఆశపడుతున్నారని అనుకుంటూ తనకన్నా తక్కువ డబ్బులున్న వారిని అనుమానిస్తూ నిందలు మోపేవారే ఎక్కువ ఉంటారు. మీ బంధువుల్లో, మీ చుట్టుపక్కల మీరు ఇది చూసే ఉంటారు. ఈ బాధ, అవమానాలు ఎవ్వరికీ తప్పవు. కానీ మనిషి కృంగిపోకూడదని, తనను తాను చిన్న చూపు చూసుకుని అభద్రతా భావంతో ఉండకూడదని శ్రీకృష్ణుడు ఇక్కడ మనకు చెప్తున్నారు. సత్యం ఎప్పటికైనా వెలుగులోకి వస్తుందని, కష్టాలు ఎదురైనా వెనకడుగు వెయ్యకుండా జాంబవంతుడితో యుద్ధం చేసి మరి శమంతకమణిని సాధించి చూపించారు కృష్ణ భగవాన్. వినాయక పూజలో ఈ కథను ఎందుకు చేర్చారంటే, మనిషిలోని మూలాధార చక్రంలో ఇబ్బందులు ఉంటే వారు నిరాశ, అభద్రతా భావంతో ఉంటారు. సాక్షాత్తు వినాయకుడు మూలాధార చక్రానికి అధిష్టాన దేవత. మనిషి జీవన ప్రయాణంలో అవమానాలు, నిందలు ఏర్పడిన సంపద కంటే ధర్మమే గొప్పదని, నిజం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సత్యమే తప్పక గెలుస్తుందని, అన్యాయ ఆరోపణలు ఎదురైన సహనం, నమ్మకం, ధర్మం మనకు రక్షణ కవచాలుగా ఉంటాయని శ్రీకృష్ణుడు మనకి వినాయక పూజలో ఈ కథను చేర్చి ఎవ్వరూ నిరాశలో కృంగిపోకుండా ధర్మంగా బ్రతకమని, నీలో నమ్మకం పెంచడానికి, మూలాధార చక్రంలో ఉన్న అడ్డంకులు తొలగడానికి వినాయకుడు పూజ చెయ్యాలని ఈ కథను గుర్తు చేస్తున్నారు. ధర్మో రక్షిత రక్షితః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.